Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన బోయిని బాబుది నిరుపేద కుటుంబం. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా కూలికి వెళ్ళి వచ్చి ఇంట్లో ఉన్న తనని ఓ కులస్తుడు వచ్చి రేపు ఉదయం బావ చెరువులో చేపలు పడుతున్నాం రావాలి అని చెప్పి వెళ్ళాడు. తాను అందరితో పాటు ఉదయం చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళాడు బోయిని బాబు. అందరితో పాటు తను కూడా చేపలు పట్టాడు. తనకు చేపలు పడకపోయేసరికి కులంలో వేలంలో చేపలు కొనుక్కున్నాడు. తిరిగి వస్తున్న సమయంలో చెరువు ఒడ్డుకు ఇంగిలికం చేప కాలికి కుట్టడంతో తీవ్ర నొప్పి వచ్చి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వచ్చిన తర్వాత డాక్టర్తో ప్రథమ చికిత్స చేయించుకున్నాడు. కానీ కాలు ఉబ్బి తీవ్ర నొప్పి రావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. పరీక్షించిన వైద్యులు మరో ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పడంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు బాబు కుటుంబ సభ్యులు. పరీక్షించిన వైద్యులు కాలికి తక్షణమే ఆపరేషన్ చేయాలని చెప్పడంతో బంధుమిత్రుల వద్ద అప్పు చేసి బాబుకు ఆపరేషన్ చేయించారు కుటుంబ సభ్యులు. నిరుపేద కుటుంబం, రోజు కూలి చేసుకుంటేనే బ్రతికే ఆ కుటుంబం పెద్ద దిక్కు ఆసుపత్రి పాలు కావడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు. ఇంత ప్రమాదం జరిగినా ప్రాణాల మీదకి వచ్చినా కూడా కులస్తులు పట్టించుకోకపోవడంతో కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మత్స్యశాఖ సభ్యత్వం కోసం 4000 రూపాయలు వసూలు చేశారు. కానీ ఇంగిలికం చేప కుట్టి ఆసుపత్రి పాలైనా ఎవరూ పట్టించుకోవడం లేదని, చేపలు పట్టడానికి వెళ్ళి ప్రమాదానికి గురైన తనను ప్రభుత్వం ఆదుకోవాలని బాబు కోరాడు.
వచ్చినాక డాక్టర్ చూపిస్తే నేను బట్ట హైదరాబాద్ రాస్తా అని డాక్టర్ అన్నాడు. ఇక మా వాళ్ళు బతిలాడి చెప్తే అప్పుడు.
ఇప్పుడు మన పెద్ద మనుషులు కానీ ఈ మత్స్యశాఖ వాళ్ళు ఎవరైనా వచ్చారా? ఇలా జరిగిందని తెలుసు?
ఎవరు రాలేరు ఇంకా.